బీసీలకు మరింత పెద్దపీట వేస్తూ బీసీలని సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా బలోపేతం చేసింది ఎవరయ్యా అంటే మా ప్రస్తుత జాతీయ పార్టీ అధ్యక్షులు, రేపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి వర్యులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు. నిన్న కొంతమంది వైకాపా బీసీ నాయకులు ఇదే జిల్లాకు వచ్చేసి బీసీల గురించి చిలక పలుకులు పలుకుతున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉంటే నవ్వు వస్తూ ఉంది. అయ్యా r krishnaiah, నీ గురించే మాట్లాడుతూ ఉన్నాం. తెలంగాణ నుంచి ఓ ఎగరేసుకుంటా నెల్లూరు చేపల పులుసు తినుపోని వచ్చావు. పద్ధతిగా తినిపో నాయనా. మా జిల్లాలో ఉండే బీసీల గురించి, మా రాష్ట్రంలో బీసీలు పడే కష్టాల గురించి నీకేం తెలుస్తాయి నాయనా? నువ్వేదో జగన్మోహన్ రెడ్డి ఈరోజు నీకేదో ఎంపీ పదవి ఇచ్చాడని ఆయన తరపున ఒత్తాసు పలుక్కుంటూ బీసీలంతా నా వెనకాలే ఉన్నారు, బీసీలందరూ నా మాటే నమ్ముతారని చెప్పేసి ఒక తప్పుడు బోటకంతో నువ్వు ఈరోజు రాష్ట్రంలో తిరుగుతూ ఉన్నావు. అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీసీల హక్కుల గురించి, బీసీల యొక్క రాజ్యాధికారాల గురించి మాట్లాడే హక్కు నీకెవరిచ్చారా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. నువ్వు అసలు ఎప్పటి నుంచి రాజకీయాల్లో ఉన్నావు? నీకు రాజకీయ భిక్ష పెట్టింది ఎవరో గుర్తు చేసుకో ఒకసారి r krishnaiah గారు. ఏదో బీసీ సంఘం అని ఒకటి పెట్టుకున్నావు, అన్ని బీసీ కులాల ముసుగులో నీ పబ్బాన్ని నువ్వు గడుపుకుంటా ఉంటే ఒక సాటి బీసీగా, ఒక సామాన్య బీసీ కుటుంబీకుడుగా నిన్ను రాజకీయంగా పైకి తీసుకురావడం కోసం మా జాతీయ పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు నీకు ఎమ్మెల్యే సీట్ ఇచ్చి తెలంగాణ ముఖ్యమంత్రి క్యాండిడేట్గా అనౌన్స్ చేస్తే నువ్వు ఈరోజు రాజకీయంగా బయటకు వచ్చి నువ్వు తెలుగుదేశం పార్టీ మీద, నారా చంద్రబాబు నాయుడు గారి మీద అవాకులు చవాకులు పేలుతూ ఉన్నావంటే నీకు ఏమాత్రమైనటువంటి విశ్వసనీయత ఉంది అని చెప్పేసి నువ్వు అర్థం చేసుకోవాలి. ఇంకొక విషయం నేను అడుగుతా ఉన్నా, నీకు రాజ్యసభ ఇచ్చారు, నువ్వు హ్యాపీ, నీ కుటుంబం హ్యాపీ, నీ బంధువులు హ్యాపీ. నిన్ను నమ్ముకున్న నీ బీసీ సంఘంలోనే కొరవ బీసీ కులస్తులందరూ ఏమయ్యారు నాయనా? r krishnaiah వింటున్నావా? మీకే చెప్తా ఉన్నా, ఈ 5 సంవత్సరాలు ఎక్కడికి పోయావు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీసీలు పడుతున్నటువంటి ఈ ఇబ్బందులు, ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఈ రాష్ట్ర ప్రభుత్వం అవలంబిస్తున్న ఈ అరాచకాల దెబ్బకే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు ఈరోజు రోడ్ల మీద పడి వాళ్ళ జీవితాలన్నీ సర్వనాశనం అయిపోతూ ఉంటే ఈ 5 సంవత్సరాలు మాట్లాడని నువ్వు ఇప్పుడు ఎలక్షన్స్ ముందొచ్చి ఓట్ల కోసం కకృతిపడి ఈరోజు మా బీసీ సోదరులందరినీ కూడా మరొకసారి నువ్వు మోసం చేయడం కోసం ముందుకొచ్చావన్నమాట నిజమా కాదా జగన్, నిజమా కాదా r krishnaiah అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా.